ఈరోజు మరి నిన్న సంఘాల నుండి class fourth gazetted contract outsourcing ఇలా యావత్ ఉద్యోగ సంఘాల నుండి కూడా ఈరోజు నిరసన తెలిపే తెలిపే కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ కలెక్టరేట్లో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాన్ని మేము నిర్వర్తించడం జరుగుతుంది. దానికి విచ్చేసిన డిఆర్ఓ గారు గణేష్ గారికి, అదేవిధంగా టీజీఓ అధ్యక్షులు మురళీధర్ రెడ్డి గారికి, టీజీఓ కార్యదర్శి ప్రవీణ్ గారికి, మా జిల్లా కార్యదర్శి సోమన్న గారికి, అదేవిధంగా క్లాస్ ఫోర్ సంఘం రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు దాసానాయక్ గారికి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక ఇద్దరు ముగ్గురు వక్తలు మాట్లాడాల్సి ఉంది. దాని తర్వాత మన నిరసన కార్యక్రమాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు క్లాస్
జేఏసీ చైర్మన్ ఆధ్వర్యంలో, రాజేంద్రన్న గారి ఆధ్వర్యంలో మరి అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, బాధ్యులు, మరి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయవలసి వస్తుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా పై
మరి ఒక ఫార్మా కంపెనీ సంబంధించి భూసేకరణ విషయంలో మరి గౌరవ కలెక్టర్ గారు, మరి అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత కొడంగల్ అథారిటీ ప్రత్యేక అధికారులు, కొంతమంది రెవెన్యూ అధికారుల బృందం అందరూ కూడా మరి అక్కడ రైతులకు ప్రజాభిప్రాయ సేకరణ గురించి వెళ్ళడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలుసు, చాలా హేయమైన చర్య, అంటే యావత్ తెలంగాణ ప్రజానికం సిగ్గుపడాల్సిన చర్య అక్కడ జరిగింది. మరి ఉద్యోగులుగా ప్రభుత్వం అయితే ఏదైతే ఆదేశాలు ఇస్తుందో దానిలో భాగంగానే మరి గౌరవ కలెక్టర్ గారు కానీ, మిగతా రెవెన్యూ అధికారులు కానీ, తర్వాత కూడా కాడా అథారిటీ అధికారులు కానీ మరి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్ళినప్పుడు చాలా నిస్స నిస్సిగ్గుగా హేయంగా మరి అక్కడ కలెక్టర్ గారి మీద, రెవెన్యూ అధికారుల మీద కూడా దాడి చేయడం జరిగింది. మరి.